కొత్త అమెరికా అధ్యక్షుడి ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధమైంది. కొత్త ప్రెసిడెంట్కి welcome చెప్పేందుకు శ్వేతసౌధం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తుంది. అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఈరోజు రాత్రి పది గంటలకే భారత కాలమానం ప్రకారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆయన ఫ్లోరిడా నుంచి వాషింగ్టన్ డీసీ చేరుకున్నారు. అయితే ఎప్పటిలాగే వైట్ హౌస్ బయట ఈ ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉండే, కానీ ఇప్పుడు అక్కడ భయంకరమైన చలి ఉన్న నేపథ్యంలో ఫర్ the first time ఈ ఏర్పాట్లు అనేవి లోపల చేయడం జరిగింది. ఆయన లోపల ఉండి ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇందుకోసం వచ్చే ప్రేక్షకుల కోసం, అభిమానుల కోసం బయట భారీగా స్క్రీన్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అసలు డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్ల గురించి, డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ఎవరెవరు హాజరు కాబోతున్నారనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటికే ఫ్లోరిడా నుంచి ఆయన కుటుంబ సమేతంగా, అంటే Donald Trump, Donald Trump wife, Donald Trump కూతురు, డొనాల్డ్ ట్రంప్ కుమారుడు, అల్లుడితో సహా ఆయన వైట్ హౌస్కి చేరుకున్నారు. పాత ప్రెసిడెంట్ joe biden ఇప్పటికే ఆ వైట్ హౌస్ని వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన కొత్తగా వచ్చే ప్రెసిడెంట్ కోసం అభినందన లేఖను కూడా అక్కడ పెట్టడం జరిగింది. ఈ అభినందన లేఖ విషయంలో కూడా ఒక కీలక అంశం అయితే చోటు చేసుకుంది. ఏ ప్రెసిడెంట్ అయితే తన చివరి రోజు అక్కడ వర్క్ చేసి అక్కడ నుంచి వెళ్ళిపోతారో తర్వాత వచ్చే ప్రెసిడెంట్ కోసం అభినందన లేఖ అనేది అక్కడ ఉంచడం జరుగుతుంది. Trump నుంచి బైడెన్కు, బైడెన్ నుంచి ట్రంప్కు ఇలా ఒక అభినందన లేఖ మూడు సార్లు ఇద్దరు వ్యక్తుల మధ్య తిరగడం ఇదే అమెరికా చరిత్రలో ఫస్ట్ టైంగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇకపోతే నలభై ఏళ్ల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫస్ట్ టైం అమెరికా అధ్యక్షుడి ప్రమాణ స్వీకారం అనేది ఇండోర్లో జరిగింది. దాని తర్వాత నలభై ఏళ్ల తర్వాత ఈరోజు మళ్ళీ ఇండోర్లో జరగబోతుంది. దీంతో పాటుగా అసలు Trump ఏ ఏ వాటి మీద సంతకాలు పెట్టబోతున్నాడు, Trump అధ్యక్షుడు అయిన తర్వాత కీలక నిర్ణయాలు దేని మీద తీసుకుంటారనే దాని మీద సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. ఏకంగా ఆయన ఒకటి కాదు, రెండు కాదు, వంద నిర్ణయాలకు సంబంధించి ఆయన అయితే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంతకాలు పెట్టబోతున్నారని తెలుస్తూ ఉంది. వాటికి సంబంధించి ముఖ్యంగా ఆయన ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన వాగ్దానాలే కీలకంగా మారాయి. వాటి మీద ఆయన నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి విశ్వసనీయ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. అయితే ఒక్కసారి అవేంటో చూద్దాం. అమెరికా దక్షిణ సరిహద్దును మూసివేయడం, అక్రమ వలసదారులకు అడ్డుకట్ట వేసి వెనక్కి పంపించడం, ట్రాన్స్జెండర్ల హక్కులు కాలరాయడం, చమురు వెలికితీత పెంచడం, క్యాపిటల్ భవంతి వద్ద రగడకు సంబంధించి దోషులుగా తేలిన సుమారు పదిహేను వందల మందికి క్షమాభిక్ష ప్రసాదించడం వంటివి తొలి రోజే మొదలు పెట్టనున్నారు. అయితే ఇంకొక విషయం కూడా ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో బ్యాన్ అయిన టిక్ టాక్ను ఆయన పునరుద్ధరిస్తానని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది. సో దీంతో ఎలాన్ మస్క్కు మంచి ఊతం ఇచ్చినట్టుగా అయింది. అయితే ట్రంప్కి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత Trump ఒక కొత్త పాలసీని అయితే తీసుకురాబోతున్నారు. దానికి సంబంధించి ఆ పాలిటీ ఇంప్లిమెంటేషన్ బాధ్యతని ఎలాన్ మస్క్ కూడా అప్పగించబోతున్నారని విశ్వసనీయ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. అయితే Trump ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఆయన ఏ దేశాల్లో పర్యటించనున్నారనే దాని మీద కూడా ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ అయితే మొదలైంది. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యంగా చైనాతో పాటు భారత్లో కూడా పర్యటించనున్నారని చెప్పేసి వాషింగ్టన్లోని కొన్ని అధికారిక వర్గాలు అయితే తెలిపాయి.